మంచినీళ్ళే కదా, నీళ్ళంటే మంచినీళ్ళే కదమ్మా. టిడ్కో ఇల్లు కట్టేసిన తర్వాత కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లు ఉన్నప్పుడు ఆ డ్రైనేజ్ సమస్య మనదే బాధ్యత, బాధ్యత కాదంటే డ్రైనేజ్ సమస్య ఏదైనా పురుగులు వస్తున్నాయంట, ట్యాంకర్ క్లీన్ చేసామ్మా.
ట్యాంకీలు శుద్ధం చేయమంటే వెయ్యి రూపాయలు ఇవ్వండి, అంతవరకు ఇవ్వలేము కదా.
ఎవరు అడిగారమ్మా మిమ్మల్ని?
ప్రతి ఒక్కరు అట్నే అడుగుతున్నారు, చేయమంటే అడుగుతున్నారు.
ఎవరు అడిగింది?
ఇంటి వాళ్ళు ఇక్కడ ఉండే పని చేసే వాళ్ళే కదా.
హిందీ వాళ్ళ ఇవ్వలేదమ్మా, వంద రూపాయలు కూడా ఇవ్వలే, నేను క్లీన్ చేస్తానమ్మా.
అందుకే మా ట్యాంకీ మేము కడిగించలేదు సార్, మేము ఇవ్వలేము
పడలేదమ్మా, క్లీన్ చేయిస్తానమ్మా, మీరు రూపాయి పడలే.
బండి మట్టి ఉంది
దానికి ఏమంటే చూడండి అయిపోయి అమ్మా.
అరవై మూడులో సార్.
రెండు విషయాలమ్మా.
సార్. ఉన్నాను
ఒకటి, డ్రైనేజ్ సమస్య చెప్పారు, అది చేస్తాను ఒప్పుకుంటుండా, అది చేస్తా. రెండు, ట్యాంక్ క్లీన్ చేయమన్నారు, ట్యాంక్ క్లీన్ చేయిస్తా. రెండు. మూడోది, లైట్ల సమస్య చెప్పారు. ఈడ ఇట్లా పంపించింది నేనే తల్లి. అది తర్వాత ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఇది అయిపోయి తల్లి, ఇట్టయితే ఎవరు రారమ్మా ఇక్కడికి, ఎవరు రారు ఇట్టయితే. ఎలక్షన్ కూడా లేదు, ఓట్ల కోసం రాలా. అడిగి చేద్దామని వచ్చి ఒక ఒకదాని తర్వాత మాట్లాడుకుందాం. లైట్ల విషయం మాట్లాడిని. లైట్లు ఏమండి డి గారు ఎన్ని అవసరం అవుతాయా? లైట్లు సరిపోద్దని చెప్పాడు. యాభై అరవై కాదు, వందైనా వేయిస్తా, సరేనా? వందైనా వేయిస్తా. ముజాహిద్దీన్ గారు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? రేపు స్టార్ట్ చేస్తావు. ఎప్పటికి పూర్తవుద్ది?
ఏంది అంటే ఆ దాంట్లో మాకు రూమ్ ఉంది, దీంట్లో మాకు ఇల్లు ఉంది, మేము కారు డ్రైవింగ్ నేర్చుకోవటానికి వస్తున్నాము, ఉంది కార్ నెంబర్ కూడా ఉంది మా కాడ. సరే ఒక చిన్న రిక్వెస్ట్ సార్, రేకులు ఉన్నాయి కదా మాకు బిల్డింగ్లకి అడ్డం కింద రేకులు ఉన్నాయి, కానీ అవి తీసేశారు మొత్తంగా. ఎవరు పాటికి వాళ్ళు దూరుతున్నారు సార్ ఇళ్లల్లో. జాగ్రత్త లేకపోతే ఆడవాళ్ళు ఉండాలంటే ఎట్టుంటారు సార్ మీరే చెప్పండి. ఒకరొకరు ఉండేవాళ్ళు ఎట్టుంటారు?
నేను ఏదైతే చేయగలుగుతానో అది చెప్పేసిపోతానమ్మా. ఇక్కడ
లేదు సార్, మీ నమ్మకం మీదనే సార్ మేము వచ్చింది.
నేను వచ్చానని చెప్పని, మీరు అడిగారని చెప్పని, నా నోటికి వచ్చింది చెప్పి తప్పించుకొని తిరిగే అలవాటు నాకు లేదమ్మా.
ఎస్.
మంచినీటి సమస్య చేస్తానని చెప్తున్నా కదా, ట్యాంకు క్లీన్ చేస్తా, బోరు చేయిస్తా, రెండో చేస్తా. అచ్చెరుపాడు టిడ్కో హౌసెస్లో ఉండాలి. ఇక్కడ ఏంటంటే చాలా కుటుంబాలు చేరుండే, ఇంకా చేరాల్సిన కుటుంబాలు దండిగా ఉన్నాయి. ఈ తాగుబోతులు కొంతమంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు నైట్ టైం కార్లు వేసుకొని ఇక్కడికి వచ్చి రోడ్డు మీద కార్లు పెట్టుకొని ఆ ఖాళీ కూడా అపార్ట్మెంట్లో దూరి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. అదే ఉంటే స్థానికుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నైట్ రౌండ్స్ ఇది కాన్సన్ట్రేషన్ చేసి ఫస్ట్ ఎవరైతే దొరుకుతారో ఒక ఐదు మంది మీద పది మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. ఇంకొకసారి టిడ్కో హౌస్లలో అక్కడ రావాలంటే భయపడేటట్టున్నారు. ఓకే ఓకే మనకు వచ్చే డబ్బులను బట్టి అవకాశాన్ని బట్టి అన్ని రకాల కూడా ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి చేద్దాం తల్లి. నా శక్తి ఉన్నంత వరకు, నా శక్తి లేని నేనేం చేయలేనమ్మా. మీరు మసీదు కట్టుకున్నప్పుడు కొంచెం టైం తీసుకొని నా శక్తి కొద్దీ ఎంతో కొంత ఒక ఐదు వేలో పదివేలో రెండు వందలో మూడు వందలో ఎంతో కొంత నా శక్తి కొద్దీ నేను ఖచ్చితంగా సాయం చేస్తాను. nellore రూరల్ నియోజకవర్గం ముప్పై ఒకటో డివిజన్ టిడ్కో గృహాల సముదాయం. ఈ టిడ్కో గృహాల సముదాయంలో అనేక కుటుంబాలు వచ్చి చేరి ఉన్నాయి. ఇక్కడ కనీస వస్తువుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ టిడ్కో గృహాల సముదాయంలో ఒక పక్క టిడ్కో, ఒక పక్క నగర కార్పొరేషన్, రెండింటి మధ్య సమన్వయం చాలా అవసరం. మాకు సంబంధం లేదని టిడ్కో, మాకు సంబంధం లేదు నగర కార్పొరేషన్, ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటే ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి. అందుకే స్వయంగా శాసనసభ్యుడిగా పరిశీలించాలని రావడం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. ఏదైతే తాగునీళ్లు, డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా లైట్ల సమస్య, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకి టిడ్కో గృహాలు ఎక్కడెక్కడి నుంచో రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు అర్ధరాత్రి పూట వేళ ఈ ప్రాంతానికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ స్థానిక ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కఠిన చర్యలు తీసుకోమని. లైట్లు రేపు ఉదయమే వేయటం ప్రారంభించి వారంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా నాలుగు బోర్లు కూడా శాంక్షన్ చేసాం, అతి త్వరలోనే ఆ బోర్లు కూడా వేయిస్తాం. వెంటనే కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క డ్రై డ్రైనేజ్ విషయంలో ఒక పరిష్కారాన్ని కనుగొని ఆ యొక్క డ్రైనేజ్ని తొలగిస్తామని చెప్పిన మాట కూడా ఇస్తూ, టిడ్కో గృహాల వాసులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటే, అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీరంతా ఇక్కడ చేరి ఉన్నారు కాబట్టి అందరూ కూడా కుటుంబంలా ముందుకు సాగాలని, మీ సమస్యల పరిష్కారం కోసం స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటానని చెప్పని.
Virtusa life spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.